నాగర్ కర్నూలు ప్రాంతంలో పేదింటి బిడ్డల భవిష్యత్తును మరింత గొప్పగా మార్చేందుకు శాయశక్తులా శ్రమిస్తానని నాగర్ కర్నూలు పార్లమెంట్ భారాస అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. శుక్రవారం కల్వకుర్తి శ్రీశైలం ప్రధాన రహదారి వద్ద తెలంగాణ బ్లాక్ వాయిస్ వ్యవస్థాపకులు శ్రీధర్ గోవిందు నేతృత్వంలో ఎన్నికల నామినేషన్ ఖర్చుల కోసం ఆర్ఎస్పీ సపోర్టర్స్ మీట్ అనే కార్యక్రమం ద్వారా పార్లమెంట్ పరిధిలోని యువ ఓటర్లందరూ స్వచ్ఛందంగా విరాళాలు సేకరించి ఎన్నికల నామినేషన్ ఖర్చుల కోసం యువ ఓటర్లందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి విరాళంగా సేకరించి మొత్తం 17,500 రూపాయలు అందజేశారని తెలిపారు.
ఈరోజు చాలా గొప్ప దినం నా జీవితంలో. మరి వీళ్ళెవ్వరు కూడా నాకు ఎప్పుడు కూడా ఇంతకుముందు పరిచయం కాలేదు. కానీ ఒక మిత్రుడి ద్వారా మాడుగుల మండలంలో అప్పారెడ్డిపల్లిలో శ్రీధర్ గోవింద్ అనే ఒక యువకుడు న్యూజిలాండ్లో ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా తన గ్రామాన్ని మర్చిపోకుండా ఎంతో గొప్పగా ప్రగతిశీల భావజాలంతో ఊర్లో ఒక ఓపెన్ జిమ్ పెట్టి, ఒక లైబ్రరీ పెట్టి, తన ఇంటినే ఒక పాఠశాలగా మార్చి చాలా అంటే చాలా గొప్పగా గ్రామీణ ప్రాంతాల్లో చైతన్యం తీసుకొస్తున్నాడు. ఆ విషయం తెలిసిన వెంటనే నేను, పెద్ద లాలయ్య గారు, తర్వాత చాలామంది నాయకులు, ఉప్పల వెంకటేష్ గారు అందరం కలిసి పోయి చూడడం జరిగింది. దాని తర్వాత అందులో నాకు బాగా అట్రాక్ట్ చేసిన విషయం ఏంటంటే, అప్పారెడ్డిపల్లి గ్రామంలో పేదలకు వైద్య సహాయం గురించి కూడా కొంతమంది యువకులు ఒక సంస్థ పెట్టి ఎక్కడ తెలంగాణలో ఎక్కడ పేదలు ఉన్న హాస్పిటల్కి వస్తే వాళ్ళ ఫీజు తగ్గించడం కానీ, వాళ్ళకి మందుల ఖర్చు తగ్గించడం కానీ రకరకాల ప్రగతిశీల కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆ రోజే మరి శ్రీధర్ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, ఇక్కడున్న యూత్ అందరికి కూడా, ఇక్కడున్న చాలామంది యూత్ కూడా మరి ఇలాంటి యువకులకు ఒక ప్రతినిధిగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అనే నన్ను పార్లమెంటుకు పంపించాలనే ఆలోచన వచ్చింది. అది వచ్చిందే తడవగా వీళ్ళు ఒక క్యాంపెయిన్ స్వచ్ఛందంగా గ్రామ గ్రామాన తిరుగుతూ సోషల్ మీడియా వేదికగా ఇంకా రకరకాల కార్యక్రమాలు చేస్తూ యువతకు దగ్గరికి వెళ్ళి మనందరికీ గొంతుకగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉండాలి పార్లమెంటులో అని చెప్పి వారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గతంలో కూడా నిరుద్యోగుల కోసం ప్రాణాలకు తెగించి పోరాడిండు. మరి గ్రూప్ 1 లీకేజ్ ఉంటే ఆ పరీక్షను రద్దు చేయించిండు, గ్రూప్ 2ను పోస్ట్పోన్ చేయించిండు, ఎంతోమంది నిరుద్యోగ బిడ్డలకు మరి న్యాయం చేసిండు. అందుకొరకు ఈ ప్రవీణ్ కుమార్ ఉంటే మన జీవితాలు బాగుపడతాయి, మన ప్రాంతం నుంచి వలసలు ఆగుతాయి, మన లోపల పేదరికం తగ్గుతుంది, మనం కూడా మన మేధోశక్తితోని ఎక్కడ అవకాశం